Maha Shivaratri సందర్భంగా శ్రీ నారాయణ స్వామివారి హుండీ ఆదాయం 27,95,012 రూపాయలు. హుండీల ద్వారా ఆదాయం 16,86,692 రూపాయలు. టిక్కెట్ల అమ్మకం ద్వారా ఆదాయం 2,83,280 రూపాయలు. లడ్డూ ప్రసాదం అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయం 2,42,910 రూపాయలు. దానము విరాళముల ద్వారా ఆదాయం 2,93,717 రూపాయలు. మహాప్రాకార నిర్మాణమునకు విరాళముల ద్వారా ఆదాయం 1,07,717 రూపాయలు. ఉభయదాతల విరాళాలు 1,80,696 రూపాయలు. వెరసి మొత్తం 27,95,012 రూపాయలు. 2025 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మొత్తం ఆలయానికి వచ్చిన ఆదాయం 27,95,012 రూపాయలుగా చెప్పారు. గత సంవత్సరం కంటే 4,02,555 రూపాయలు పెరిగినాయన్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ కొమ్మినేని చిన్న ఆదినారాయణ, ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు మాట్లాడుతూ మహాశివరాత్రి పండుగను దిగ్విజయంగా జరుపుటకు సహకరించిన కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి మరియు గ్రామస్తులకు, పోలీసు వారికి, మిగతా డిపార్ట్మెంట్ల వారికి, మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో chief festival officer Shrimati B Usha, Kommineni Venkatrao తదితరులు పాల్గొన్నారు. కార్యనిర్వహణాధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.